Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
ఎంత తీయండి. అంతా ఏరు, పెద్ద ఏరు. మెటికలు ఉన్నాయి గుడి దగ్గరికి. చూడు ఇట్లా.
1:30 రోజు కదా, షో కాకుండా క్లాస్ చేసుకుంటారు.
స్వామి చెప్తాను.
చెప్పు పోతాం.
మొన్న అట్లా 4 గంటలైనా రాలేదు. ఏబ్బా ఏమి స్వామి
నాగలమడక సుబ్రహ్మణ్యం స్వామి అంటే ప్రత్యేకంగా పేరు వెలిచిన స్వామి అనేది ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా పేరు వెలిచింది. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో రొద్దంకి 5 కిలోమీటర్ల దూరంలో సుబ్రహ్మణ్య స్వామి నాగలమడక టెంపుల్కి అయితే విజిట్ చేసేకి వచ్చాము. అయితే మార్నింగ్ వచ్చింటే సరిపోవు, మధ్యాహ్నం 1:30 కావడంతో ఇప్పుడే క్లోజింగ్ అంటే 1:30కి గుడి తలుపులు వేసేస్తారు. ఇప్పుడే స్వామి వెళ్ళారని చెప్పారు. ఇక్కడ గుడి నిర్మాణం, గుడి చరిత్ర, ఇక్కడ స్థానికుల్ని ఒక గైడ్ని అడిగి తెలుసుకుందాం. నా ఏం పేరునా?
సార్, నా పేరు ఆనంద్.
మన పురాతనం గుడి అని ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇక్కడ ఫేమస్గా ఉంది గుడి.
అవును అవును అవునవును
అయితే మాకు ఈ గుడి గురించి కొన్ని వివరాలు కావాలా?
చెప్తాను.
ఎలా స్వామి ఎలా వెలిచాడు? అయితే మా ఆంధ్రాలో అయితే ఇక్కడ ఏదో ఉరుసు అనేది భారీగా, పరసు అనేది భారీగా జరుగుతుంది అంటారు.
పర్స్ పర్స్ అవునవును.
మేము దానికోసమే మేము అనంతపురం నుంచి మేము విజిట్ చేసేకి వచ్చాము.
నమస్తే, నా పేరు ఆనంద్. ఇక్కడ నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి, అంతే సుబ్రహ్మణ్య స్వామి అని పేరు పొందింది. 500 సంవత్సరాల కింద ఈ దేవస్థానము గుడి కట్టిండేది. ఈ విగ్రహం వెలిసిండే విగ్రహము ఇక్కడ అంటే స్వామి ఇక్కడి నుంచి అన్నం భట్టర్ అనే ఒక స్వామి ఇక్కడ ఆలయంలో అర్చకుడు అనమాట. ఆ యొక్క కుక్కేకి నడుచుకొని పోతాడు ఇక్కడి నుంచి. కుక్కే సుబ్రహ్మణ్య, ఘాటి సుబ్రహ్మణ్య, అంతే సుబ్రహ్మణ్య మూడు ఒక క్షేత్రం అన్నమాట ఇది. కుక్కే సుబ్రహ్మణ్య తల, ఘాటి సుబ్రహ్మణ్య వచ్చి మధ్య భాగం కడుపు, అంతే సుబ్రహ్మణ్య వచ్చి తోక. అంటే ఇక్కడ తోక.
ఈ మూడు కుక్కే ఘాటి అంత్య సుబ్రహ్మణ్య మూడు ఇట్లా పిలుస్తారు. ఇక్కడ జనవరి టైంలో కూడా జాతర జరుగుతుంది. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఇక్కడ చాలా లక్షల మంది వస్తారు జాతర టైంలో. వచ్చి ఇక్కడ ఉండి ఒక్క పొద్దుతో వాళ్ళు మొక్కులు ఏవైతే కోరుకుంటారో అవన్నీ నెరవేరింటాయని వాళ్ళు వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఒక్క పొద్దులు చేసి పోతారు. ప్రసాదం తిని 12 గంటలకు అట్లా తేరు లాగుతారు కదా, ఆ తేరు అంతా చూసుకొని టెంకాయలు కొట్టుకొని పోతారు. స్వామికి ఇక్కడి నుంచి కుక్కేకి నడుచుకొని పోతా ఉండే, అంటే స్వామికి వయసు అయిపోతా ఇక్కడి నుంచి పోయేకి అయ్యింది లేదు. మధ్యలోనే నిలిచిపోయినాడు. నిలిచిపోయినప్పుడు అక్కడ కుక్కేలో రథము తేరు లాగుతా అంటే కదలలేదంట. ఒక బ్రహ్మచారికి, అంటే బ్రహ్మచారి పైలేకి వచ్చి పిల్లలకి, స్వామి నా భక్తుడు ఇక్కడ దూరంలోనే అత్తుల్లోనే వస్తున్నాడు, మీరు వచ్చే వరకు కదలనా ఈ రథం కదలదని చెప్పినారు. సో వాళ్ళకి వచ్చి అప్పుడు వాళ్ళు ఏం చేసినారు, స్వామి వచ్చేదాకా ఉన్నారు.
ఓహో.
స్వామి వచ్చి అప్పుడు నీళ్ళు పోసుకొని రథమును ముడితేనే కదిలింది. అప్పుడు అంతవరకు కదిలింది లేదు.
ఆహా.
అప్పుడు ఏం చేసినారు, నీకు వయసు అయ్యింది, ఇంక నుంచి ముందర ఏడాదికి నువ్వు వచ్చే కయ్యలదు, అక్కడ నాగలమడకలోనే నేను ఉన్నాను.